హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియోలో ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ని అయితే చూపించేస్తాను. యాక్చువల్లీ ఇలా కలవడానికి రీజన్ అయితే మా అత్తమ్మకి, అత్త వాళ్ళ అక్కకి ఇద్దరికి odibiyyam పోస్తున్నారనమాట. సో దానికోసం అయితే అత్తమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ వెళ్ళేసరికి మా వదినలు అయితే వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. టిఫిన్కే రమ్మన్నారు. ఇంకా మేము కొంచెం లేట్గా వెళ్ళాం కానీ బట్ అప్పటికప్పుడు ఇలా వేడి వేడిగా అలసంద వడలు అయితే వేసి ఇచ్చేశారు. మంచిగా తినేసాము. ఇంకా నెక్స్ట్ దేవుడికైతే భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. యాక్చువల్లీ మా సైడు odibiyyam పెట్టినా ఏదైనా శుభకార్యాలు ఉన్నాయి అంటే భక్ష్యాలు కానీ లేదా బేల పాయసం కానీ కంపల్సరీ అనమాట. ఇవాళ అయితే భక్ష్యాలు చేసేసారు. ఇక్కడ వచ్చేసి మా పెద్దత్త అయితే దేవుడికి నైవేద్యం పెడుతున్నారు. ఇంకా ఇవాళ రెసిపీస్ వచ్చేసి భక్ష్యాలు, ఆలు కర్రీ, వంకాయ కర్రీ, పప్పు, పెరుగు పచ్చడి, ఊరమిరపకాయలు, రసం, మామిడికాయ చట్నీ, పెరుగుతో అయితే కానిచ్చేసేసాము. అంటే చిత్రాన్నం మర్చిపోయాను, అదే లెమన్ రైస్ అండి, మాకెళ్ళైతే చిత్రాన్నం అని అంటారు. ఇంకా మేము దేవుడికి పెట్టినప్పుడు అక్కడ బట్టలు కూడా పెట్టేస్తామన్నమాట. అంటే ఈవినింగ్ ఎవరికైతే odibiyyam పోస్తున్నారో వాళ్ళ బట్టలన్నీ కూడా అక్కడే పెట్టేసుకుంటాము దేవుడి దగ్గరే. దేవుడి వరకు మాత్రమే ప్రిపేర్ చేసి భక్ష్యాలు అయితే నైవేద్యం పెట్టాము. బట్ ఇంక ఇంట్లో వాళ్ళందరికీ కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాము ట్వెల్వ్కి అలాగా. ఈ పెద్దమ్మకైతే ఓపిక చాలానే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అలసంద వడలు కూడా అప్పటికప్పుడు మిక్సీకి వేసి పెట్టారు. అండ్ అలాగే భక్ష్యాలు కూడా వేడివేడిగానే తింటారులే అనేసి ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ వీళ్ళు నంద్యాలలో ఉంటారు, పెద్దమ్మ వాళ్ళేమో, అన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇంకా నంద్యాలలో ఎందుకులే అనేసి odibiyyam అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాము. మా అత్త వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇక్కడే ఎక్కువగా ఉంటారు. వాళ్ళు సిక్స్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ కూడా ఇక్కడే ఉంటారు. పెద్దవాళ్ళు అప్పుడప్పుడు ఊరెళ్ళి వస్తుంటారు కానీ మ్యాక్సిమం అందరూ ఇక్కడే ఉంటారనమాట. కాబట్టి ఇక్కడే ఇలా అందరినీ ఇన్వైట్ చేసింది ఈ పెద్దమ్మ. అంటే అత్త వాళ్ళ అన్న వాళ్ళ కోడళ్ళని అలాగే అక్క వాళ్ళని అందరినీ కూడా పిలిచారు. సో అందరూ వచ్చేసారు. ఇంకా ఇక్కడైతే భక్ష్యాలు ప్రిపేర్ అవుతున్నాయి. వీటికైతే మంచిగా కొబ్బరి, గసాలు అండ్ వాటర్ మిలన్ సీడ్స్ ఇవన్నీ కూడా అతికిచ్చేసి పెట్టారు. ఎంత టేస్టీగా అనిపించాయో భక్ష్యము. యాక్చువల్లీ నేను స్వీట్ పెద్దగా తినను. ఇలా భక్ష్యం ఎప్పుడైనా వేడివేడిగా ప్రిపేర్ చేసినప్పుడు ఒక్కటైతే తింటాను డెఫినెట్గా. ఇలా అందరం కలిసి అయితే చేస్తున్నాము. నాకు ఇప్పుడు మా అత్త వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్తుంటే ఒకటైతే గుర్తొచ్చేసింది. మా అత్త వాళ్ళ ఊర్లో మా అత్త వాళ్ళు ఒక్కరే ఉంటారు. అంటే మామ సైడ్ కానీ అత్త సైడ్ కానీ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఎవరు అక్కడ ఉండరు. ఇంకా మా ఫ్యామిలీ మేము ఒక్కరమే ఉంటామన్నమాట అక్కడ. సో పెళ్ళిళ్ళు అలా పడినప్పుడు అండ్ టూ సైడ్స్ ఫ్యామిలీస్ వస్తారు కదా, ఆ టైంలో అందరం ఒకే ఇంట్లో ఉన్నామంటే ఆలోచించండి. యాక్చువల్లీ ఇల్లు అయితే చాలా పెద్దదే, కానీ అందరం ఒక ఇంట్లో ఒక వన్ వీక్ ఫైవ్ డేస్ అలా కలిసి ఉన్నాము అంటే ఇంకెలా ఉంటుందో థింక్ చేయండి. నేనైతే ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే సినిమాతో రిలేట్ చేసేసుకున్నా. అంటే అలా ఉంటారనమాట, లేడీస్ అవని జెంట్స్ అవని మంచిగా క్లోజ్గా ఉంటారు. ఇంకా ఎవరింట్లో ఏది పడినా అంటే ఇంటి వాళ్ళే చెయ్యాలి, ఈ పని నేను చెయ్యొద్దు అనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ చేవేస్తారు పనిలో అయితే. ఇక్కడ నా పక్కన ఉన్నది పెద్దత్త అండ్ పక్కన ఇంకో పెద్దనాన్న వాళ్ళ కోడలు, అంటే మా అత్త వాళ్ళ అన్న కోడలు. మిగతా ఇద్దరు వదినలు ఇప్పుడు ఈ ఇంట్లో ఉండే కోడళ్ళు, అంటే ఇంకో అన్న కోడళ్ళు అనమాట.
ఇలా హైదరాబాద్లో ఉన్న అందరం అయితే కలిసాము ఇవాళ. ఆఫీసెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. నేనైతే బాబుని స్కూల్కి పంపించేసి వచ్చేసాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే తీసుకొని వస్తారు. ఇంకా ఆఫీస్ ఉన్న వాళ్ళైతే అందరూ ఇంటి నుంచే చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ నేను రియల్ వీడియో అంటే వాయిస్తో పెట్టేశాను అంటే వెంటనే ఆఫ్ చేసేస్తారేమో వీడియో చూడడం. ఎందుకంటే మేమందరం కూడా గట్టిగానే మాట్లాడుకుంటాం, ఎవ్వరం చిన్నగా మాట్లాడుకోమన్నమాట. ఇలా కలిసినప్పుడు పని ఎంత చేస్తామో అంతకు మించి ఎక్కువ ఫన్ అయితే ఉంటుంది. ఇలా అలా అనుకుంటూ వంట అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఇంకా నా వరకు వస్తే మాత్రం అత్త వాళ్ళ ఫ్యామిలీ కానీ మామ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవ్వరు కొత్త అన్న ఫీలింగ్ అస్సలు ఉండదు. ఎందుకంటే వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. నేను కూడా ఇలా అందరితో ఉండడానికి కూడా ఇష్టపడతాను. మా పుట్టింట్లో కూడా నేనైతే ఇలానే ఉంటాను మా కజిన్స్ అందరితో. సేమ్ అలాగే అత్త వాళ్ళ సైడ్ బంధువులతో కలిసిన, మామయ్య వాళ్ళ సైడ్ బంధువులతో కలిసిన నాకు పెద్ద డిఫరెన్స్ అనిపించదు. అందరితో ఇలానే క్లోజ్గా ఉంటాను. అండ్ మనల్ని వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు మనం కూడా అలాగే రిసీవ్ చేసుకోవాలి కదా. అండ్ మా వాళ్ళకు కూడా ఎవరికి అంటే డిఫరెన్స్ అనేది చూపించరు ఎవరు ఎవరికి, కాబట్టి మంచిగానే క్లోజ్గా ఉంటాము. ఇంకా అంటే రెగ్యులర్గా కలవకపోవచ్చు, కలిసిన రోజు మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే ఇంట్లో ఉంటాము. ఇంకా ఫంక్షన్ ఏదైనా పెద్దది ఉంది అంటే టూ త్రీ డేస్ అయినా అక్కడే స్టే చేసి అందరం ఇలాగే ఉంటాము. బట్ ఇంటి వాళ్ళకు మాత్రం ఎటువంటి ప్రెజర్ అనిపించదు. ఎవరున్నా అంటే మా ఇంటికి ఎవరు వచ్చినా నాకు ప్రెజర్ అనిపించదు, అలాగే మేము ఎవరింటికి వెళ్ళినా ప్రెజర్ అనిపించదు. ఓన్లీ the reason ఉన్న ఆడవాళ్ళందరూ కూడా చేయి వేయాల్సిందే అండ్ పిలవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మంచిగా మాట్లాడుకుంటూ కంప్లీట్ చేసేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి నాకైతే భక్ష్యాలు చేయడం పెద్దగా రాదు. అందులో సీనియర్ మోస్ట్లు ఉన్నప్పుడు మనం చేయకపోవడమే బెటర్ అనుకుంటా. ఎందుకు అంటే వాళ్ళకు మనం చేసేది నచ్చదు, అలాగని ఏమీ అనలేరు. కాబట్టి మంచిగా నేనైతే నాకు వచ్చిన ఈజీ పని అయితే చూస్ చేసుకున్నా. ఇలా పూర్ణమైతే ఉండలు చేసి పెట్టేస్తున్నా. ఇంకా మిగిలిందంతా వదిన వాళ్ళు అత్త అందరు కలిసి చేసేస్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్లీ మా కో సిస్టర్ అయితే కొంచెం లంచ్కి ముందైతే వచ్చింది. యాక్చువల్లీ వర్క్ ఉండిందని చెప్పి లేట్గా వచ్చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్దత్తయ్య వాళ్ళ కొడుకు అంటే బావ. ఇంకా ఇలా పెద్దవాళ్ళందరూ తిన్న తర్వాత మేమందరం కూర్చొనేసి మంచిగా మాట్లాడుకుంటూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేసేసాం. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అన్నీ సూపర్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి. అంటే ఇలా ఫెస్టివల్స్కి అలానే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇలా చేసుకున్న రోజు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తా ఫుడ్ని. ఇంక ఇక్కడ మావాడైతే మంచిగా వాళ్ళ డాడీకి అందుకు కాఫీ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉన్నాడు. అందరం లంచ్ అయిపోయిన తర్వాత కూర్చొని ఒక రెండు గంటలు అయితే మంచిగా ముచ్చట్లయితే పెట్టేసుకున్నాము. మంచిగా ఫన్ అయితే ఎంజాయ్ చేసేసాం. ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి కాఫీలు టీలు అన్నీ ఫినిష్ చేసేసి ఇలా odibiyyam అయితే పెడుతున్నారు.
ఇక్కడ ఫస్ట్ అయితే మా పెద్దత్తయ్యకి అయితే పెడుతున్నారు. యాక్చువల్లీ సిక్స్ మెంబర్స్ అన్నా కదా, సో మా అత్తయ్య వాళ్ళ ముగ్గురు అన్న వాళ్ళు లేరు. ఇంకా ఇలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు మాత్రమే odibiyyam పెట్టుకుంటున్నారు. ఇంకా పెద్ద పెద్ద మామయ్య కూడా లేరు కాబట్టి ఇలా వీళ్ళిద్దరికి పెడుతున్నారు. ఇది పెట్టడానికి రీజన్ అయితే అన్నయ్య వాళ్ళ పెళ్ళి అయింది జూలై, అప్పుడెప్పుడో odibiyyam పెడతాము అని అన్నారు. బట్ మా అత్తయ్య వాళ్ళకి కుదరలేదు ఇప్పటి వరకు, అందుకోసమే ఇప్పుడైతే ఇలా ప్లాన్ చేసేసి పెట్టేస్తున్నారు. ఈ అక్క అయితే మా అత్త వాళ్ళ పెద్ద అన్నయ్య కోడలు, ఇంకో కోడలు కూడా ఉంటారు. వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉండరు కాబట్టి ఆ అక్క రాలేదు. ఇంకా ఈ వదిన అయితే ఇలా odibiyyam అయితే పెట్టేస్తూ ఉన్నారు. మా సైడ్ అయితే odibiyyam పెట్టే రోజు మన బంధువుల్ని అలాగే చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలుచుకొని భోజనాలు అయితే పెట్టుకుంటాము. ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ అలా ఎప్పుడైతే దేవునికి నైవేద్యం పెట్టుకుంటామో ఆ టైంలో మన వాళ్ళని అందరినీ పిలుచుకొని ఇలా భోజనాలు అయితే పెట్టేసి odibiyyam అయితే పెడతారనమాట. బట్ నేను తెలంగాణ వాళ్ళది విన్నదైతే డిఫరెంట్. అంటే పెట్టేటప్పుడు భోజనాలు పెట్టకపోయినా odibiyyam కట్టుకొని వెళ్ళిన తర్వాత అత్తవారి అత్త వాళ్ళ ఇంట్లో ఇలా పెట్టుకుంటారంట. సో ఇందాక పెట్టింది ఇద్దరు ఇంకో పెద్దనాన్న వాళ్ళ కోడళ్ళు. ఇంకా ఇక్కడైతే ఈ అత్త వాళ్ళ కూతురు అనమాట మా వదిన. అండ్ మా ఆయనకి ఇంకా ఓన్ సిస్టర్ లాగానే, ఎందుకంటే వాళ్ళంతా క్లోజ్గా ఉంటారు. ఇంకా నాకైతే ఇక్కడ ఉన్న వదినలందరూ కూడా క్లోజే. ఇంకా కొందరు వదినలు అయితే మంచిగా ఏడిపిస్తూ ఉంటారు కూడా. ఏడిపించడం అంటే సీరియస్గా కాదండి, జస్ట్ ఫర్ ఫన్. ఇక్కడ ఉన్న ఈ ఇద్దరు వదినలు కూడా ఇంకా మా అత్తయ్య మామయ్యతో కూడా ఇంకా చాలా క్లోజ్గా ఉంటారు. అలాగే నన్ను కూడా ఆట ఆడిస్తూ ఉంటారు, తమ్ముళ్ళ వైఫ్ నవ్వుతా కదా అందుకోసం. పెద్దత్త వాళ్ళకి పెట్టిన తర్వాత ఇంకా మా అత్త మా మామయ్యకైతే పెడుతున్నారు. ఇంకా మా మామకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు, బట్ అందరూ కలిసి ఫోర్స్ చేసి కూర్చోబెట్టారు. ఫైనల్లీ కూర్చున్నారు. ఇంకా అది అలా ట్రెడిషన్ కూడా. ఇంకా అన్నయ్య వాళ్ళైతే అంటే మా అత్త వాళ్ళ అన్న కొడుకులు కొద్దిసేపు అలా కొంచెం ఫన్ చేసి మామతో ఇంకా ఫైనల్లీ వదిలేసేసారు. ఇంకా ఫైనల్గా odibiyyam అయితే నింపుతున్నారనమాట. ఇంకా మా మామయ్య కూడా అందరితో కొంచెం ఫ్రెండ్లీగానే ఉంటారు, అంటే మంచిగా అదమ్మా ఇదమ్మా అని మంచిగా మాట్లాడతారు. కాబట్టి ఈ అక్క వాళ్ళు కూడా మా మామయ్య వాళ్ళకి బాగా క్లోజ్. ఇంకా చిన్నాన్న అని చాలా క్లోజ్గా ఉంటారు. మేము రెగ్యులర్గా కలవకపోయినా బట్ కలిసాము అంటే మాత్రం ఫన్ మామూలుగా ఉండదు. బట్ ఎవరైనా సరే పిలిచారు అంటే డెఫినెట్గా అందరూ మీట్ అవుతారు. అబ్బాయి ఏం వెళ్దాంలే అనుకునే వాళ్ళు అస్సలు ఉండరు. క్యాజువల్గా కలవకపోవచ్చు, బట్ ఇలా ఉంది కంపల్సరీ అందరు రావాలి అంటే చాలు డెఫినెట్గా మీట్ అయిపోతాము. ఇంకా మా పెళ్ళిళ్ళల్లో అయితే అసలు ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అంటే ఇప్పుడు నా పెళ్ళికైతే ఎలా చేశారో తెలీదు, బట్ మా మరిది పెళ్ళికి వచ్చేసరికి నేను ఉన్నా కదా, అంటే ఇంట్లో పెళ్ళి జరుగుతుంది అంటే ఎవరికైనా చాలా హెవీ వర్క్ ఉంటుంది. బట్ మా ఇంట్లో అలా కాదు, వచ్చిన వాళ్ళందరూ ఈక్వల్గా షేర్ చేసుకొని చేస్తూ ఉంటారు. నేను ఎవరింటికి వెళ్ళినా సరే కూర్చోవాలి అని అయితే అనుకోను, నాకు చేతనైంది నాకు తెలిసినంత వరకు అయితే చేస్తానన్నమాట. ఇంకా ఫైనల్గా నా టర్మ్ వచ్చేసింది, నేను కూడా odibiyyam అయితే పెట్టేశాను. ఇంకా ఫైనల్గా మా అత్తమ్మ అయితే ఆమె కంటే పెద్దవాళ్ళందరికీను ఇలా తాంబూలం ఇచ్చేసి మొక్కుకున్నారు. ఈ అత్త వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ పెద్దక్క అనమాట, అందరికంటే సిక్స్ మెంబర్స్లో పెద్దది. సో ఇద్దరికంటే పెద్దది కాబట్టి వాళ్ళు ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా ఈ అత్త వాళ్ళిద్దరు కూడా ఇలా అన్నమాట.
వాళ్ళకంటే చిన్న వాళ్ళను మాత్రం వాళ్ళు ఆశీర్వదించారు. ఇప్పుడు odibiyyam పెట్టింది అయితే ఈ పెద్దమ్మని. ఇంకా ఈ పెద్దమ్మ సేమ్ ఏజ్ కదా, సో ఇలా ఎవరు ఎవరిని మొక్కుకోకుండా హ్యాండ్కి అయితే ఇచ్చుకున్నారు. ఇంకా ఫైనల్గా మా అత్త వాళ్ళ అల్లుడు కూతుర్లు ఇలా మొక్కుకున్నారనమాట. అంటే అత్త వాళ్ళ అన్న కొడుకు కోడలు. ఇంకా ఇది వచ్చేసి ఫోటో సెషన్. మంచిగా కూర్చొని అందరం అయితే ఫోటోలు దిగేసాము. యాక్చువల్లీ ఇంతకుముందుకు ఇంత ఇంట్రెస్ట్ ఉండిందో లేదో తెలీదు, ఈ మధ్య మేము ఏ ఫంక్షన్స్లో కలిసినా మంచి ఫ్యామిలీ మొత్తం కూడా మంచిగా ఫొటోస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. సో పెద్దవాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు మనకు కూడా ఇంకా బాగా చేయాలి అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అందరము లేం కానీ ఉన్న వాళ్ళ వరకు అయితే ఇలా ఫొటోస్ దిగాము. యాక్చువల్లీ పిల్లలు కూడా చాలామంది మిస్ అయ్యారు, ఎగ్జామ్స్ టైం కదా, కాబట్టి ఉన్న వాళ్ళతోనే ఇలా ఎంజాయ్ చేసేసామన్నమాట. ఫైనల్గా ఇలా ఫ్యామిలీ పిక్చర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ బజ్జీలు అయితే వేసిచ్చారు పెద్దమ్మ. మంచిగా తినేసి నైట్ ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత వెంటనే మేమైతే దేవుడికి నైవేద్యం అయితే పెట్టుకుంటామండి odibiyyam పెట్టిన వాటితో. అలా పెట్టేసి నైట్ అయితే మంచిగా అలసిపోయాం కదా, ఇంకా పడుకుండిపోయాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.